కాబట్టి
కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో గోకూర్ జెండా కాలనీలో దురదృష్టవశాత్తు ఓ పేద కుటుంబంలో సిలిండర్ పేలి ఆస్తి నష్టం వాటిల్లింది. మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు వైసీపీ పట్టణ అధ్యక్షుడు చంద్రకాంత్ రెడ్డి పరామర్శించి ఆ పేద కుటుంబానికి మేమున్నామని ధైర్యం చెప్పారు. అలాగే నష్టపోయిన బాధితులను గ్యాస్ యాజమాన్యం ఆదుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రచార అధ్యక్షుడు Parigela Narayana, SC cell town Ramesh, YCP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆదోని టౌన్లో 3వ వార్డు ఎందు అనుకోకుండా సిలిండర్లు పేలి దాదాపుగా మొత్తం అంటే ఏమీ లేవు. చూసినా మేము కూడా మొత్తం పైన రేకులు కాలిపోయినాయి, లోపల తడకలు వేసిన తడకలు కాలిపోయినాయి. అన్ని వాళ్ళ యొక్క సామాగ్రి అయితే వంట సామాగ్రి అయితేనేమి అన్నీ మొత్తం పోయినాయి. ఎందుకంటే వాళ్ళు కూలీనాలు చేసుకునే వాళ్ళు. ఎందుకంటే వాళ్ళని కూడా అడిగినాం, వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. ఏమ్మా ఎట్లయింది ఏమని చెప్తే, లారా మేము ఏదో కూలి పనికి మేము బయటికి పోయినాం. బయటికి పోయినప్పుడు అది లోపల సిలిండర్లు పేలి అవి మొత్తం 3 సిలిండర్లు ఏదో ఉన్నాయంటే 2 సిలిండర్లు పూర్తిగా పేలి మొత్తం అంటుకునింది. కాబట్టి అదృష్టవంతం ఏమంటే వాళ్ళు ఇంట్లో లేరు, అదొకటి అదృష్టం అనుకోవాలి. కానీ గుడిసెలు మాత్రము తర్వాత వాళ్ళు వంట సామాగ్రి అయితేనేమి ఏమీ లేవు వాళ్ళకి, మొత్తం కాలిపోయింది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము కూడా చూసినాం. అలాగే మా కౌన్సిలర్ ఆనంద్ ఇమ్మీడియట్గా ఫోన్ చేసి సాయిప్రసాద్ గారికి ఫోన్ చేస్తే ఇమ్మీడియట్ మాకు ఫోన్ చేసి తక్షణం ఇక్కడ పోయి మీరు చూడండి పరిస్థితి ఏమని కనుక్కొని వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఆర్థికంగా.